Gnrbhakti ఛానల్కు స్వాగతం. నడిచే దేవుడు శ్రీ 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 కంచి కామకోటి పీఠాధీశ్వరులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి, వారి మహిమలను మనం ప్రతిరోజు వింటున్నాం. మహాస్వామి వారి మహిమలను తెలిపే మరొక విషయాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya leelalu. జ్వరం జ్వరహరేశ్వరుడు. శంకరనారాయణన్ పరమాచార్య స్వామి వారి గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ మహాస్వామి వారి దర్శనానికి వచ్చేవాడు. అనుకోకుండా అతను ఒక వింత వ్యాధి బారిన పడ్డాడు. పది పదిహేను రోజులకు ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చేది. ఇలా పదే పదే రావడం వల్ల ఎందరో వైద్యుల సలహా మేరకు ఎన్నో రకాల మందులు వాడాడు. కానీ వాటి వల్ల ఉపయోగం లేదు. ఆ వ్యాధి ఎంతకూ తగ్గడం లేదు. చివరికి ఆయన ఇది మందుల వల్ల డాక్టర్ల వల్ల తగ్గే జబ్బు కాదు, కేవలం పరమాచార్య స్వామి వారి అనుగ్రహంతోనే ఇది నయమవుతుంది అని మహాస్వామి వారి దర్శనానికి శ్రీమఠానికి వచ్చాడు. మహాస్వామి వారిని దర్శించుకొని తన వ్యాధి గురించి చెప్పబోతుండగా స్వామివారు అతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావడం అని అడిగారు. అవును పెరియావా అని సమాధానమిచ్చాడు. కంచిలో ఉన్న జ్వరహరేశ్వరుని దేవాలయం గురించి విన్నావా? ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగారు మహాస్వామివారు. లేదు పెరియావా, తెలియదు అని అన్నాడు. సరే, ఈరోజు కార్తీక మాసం ఆదివారం, పద మనం ఈరోజు జ్వరహరేశ్వరుని సూర్యభగవానుని దర్శించుకుందాము అని ముందుకు నడిచారు. శంకరనారాయణన్ మారు మాట్లాడకుండా ఆవును అనుసరించే దూడలాగా స్వామివారి వెంట వెళ్ళారు. వారు అక్కడికి చేరుకునేటప్పటికీ దేవాలయం మూసివేసి పూజారి గారు కూడా వెళ్ళిపోయారు. అయినా స్వామివారు శంకరనారాయణంతో జ్వరహరేశ్వరుని దర్శింపజేసి ఇలా అడిగారు, నీ వద్ద కొంత డబ్బు ఉన్నదా?
అని. లేదు పెరియావా, నా పర్సును మఠంలోనే ఉంచాను, ఇక్కడికి ఏమీ తీసుకుని రాలేదు అని సమాధానమిచ్చాడు శంకరనారాయణన్. సరే, ఒక పని చెయ్యి, అక్కడున్న మండపానికి వెళ్ళి అక్కడున్న వారితో అడిగి కొద్ది పైకము తీసుకొనిరా అని ఆజ్ఞాపించారు స్వామివారు. శంకరనారాయణన్ అక్కడికి వెళ్ళి కొద్దిసేపట్లో ఒక పది పదిహేను రూపాయలను తేగలిగాడు. మహాస్వామివారు అతన్ని చూసి, స్వామి సన్నిధి ముందు ఒక పళ్ళెం ఉంది కదా, అందులో కొంత వెయ్యి, మిగిలినది అక్కడున్న హుండీలో వెయ్యి అని చెప్పారు. అతను స్వామివారు చెప్పినట్లు చేశాడు. మంచిది, సరే పద, ఇప్పుడు అక్కడి నుండి కచ్చపేశ్వర దేవాలయానికి వెళ్దాము. ఈరోజు కార్తీక ఆదివారం కనుక అక్కడ విశేష పూజలు జరుగుతుంటాయి. నీకు తెలుసా, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యము సూర్యుని అనుగ్రహం వల్లనే సిద్ధిస్తుంది అని తెలిపి అక్కడికి దారి తీశారు స్వామివారు. మహాస్వామివారు అక్కడ దర్శనం చేసుకొని అక్కడున్న సూర్య భగవానుని ఆరాధించి అక్కడున్న మండపంలోనికి వచ్చారు. కొంతమంది వేద పండితులను పిలిచి సూర్య శతకం చెప్పమన్నారు. తరువాత దాని గురించి మహాస్వామి వారు చెప్పారు. తరువాత శంకరనారాయణంతో, సరే, సమయం అయిపోయింది, నువ్వు ఇక వెళ్ళి మఠంలో భోజనం చేసి నీ చోటికి బయలుదేరు అని అన్నారు. పరమాచార్య స్వామి వారితో కలిసి ఇలా దేవాలయ దర్శనం చేయడం శంకరనారాయణన్కు ఆనందంగా ఉన్నా తన ఆరోగ్య పరిస్థితి గురించి స్వామివారికి చెప్పే అవకాశం దొరకనందుకు చాలా బాధపడ్డాడు. దిగులుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ కొన్ని రోజుల తరువాత అతనికి తెలిసి వచ్చింది, తనకు ఆ వ్యాధి పోయిందని, మరలా ఎప్పుడూ జ్వరం రాలేదని. ఆ సర్వేశ్వరునికి మనం చెప్పాలా మన వ్యాధి గురించి, మన బాధ గురించి? అంతా స్వామివారే చూసుకుంటారు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.